దీక్షభూనిని పూజ చేసేదా ఆలకించరా శివ, సంరక్షకుండవని నిన్ను మృక్కెదా కరుణించరవో శివ. నీ నామమే పంచాక్షరి మంత్రం ఓం నమః శివాయ, నీ ధ్యానమే శ్రీశైల నివాసం ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.
నీ తపస్సు యోగా ధ్యానం ముక్తిని పొందే మార్గం, అభిషేకార్చనలతో నిన్ను పూజించి చేసేదా ఉపవాసం. ఆ రుద్ర జన్మ నక్షత్రం అత్యంత మహాపవిత్రం, లింగోద్భవాన నీ రూపం స్వయంభులింగా ప్రణామం. పార్వతీ పరమేశ శరణం పృథ్వీలాస, వామదేవాయ నమః, ఓం భవాయ నమః.
ఓం త్రిలోకేశాయ నమః, ఓం శివప్రియాయ నమః, ఓం త్రిలోకేశాయ నమః, ఓం శివప్రియాయ నమః.
హారాయ త్రిలోకనాయ భస్మాంగరాగాయ మహేశ్వరాయ నిత్యాయ శుద్ధాయ దిగంబరాయ తస్మై నకారాయ నమః శివాయ. హర శివ హర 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 శివ హర.
బిల్వార్చనలతో నిన్ను సేవించద భగవతే నమః. కేతకి పుష్ప ప్రసాదం చిత్రరూపేణ శివోహం. భోలా శంకర కోపం దిగమింగి నన్ను రక్షించు. కామధేనువుకు వసగిన మోక్షం నాకు అందించు. ఆది దేవతల పూజార్హుడా గిరిప్రియాయ నమః. ఓం హరాయ నమః. ఓం శివాయ నమః.
ఓం త్రిలోకేశాయ నమః, ఓం శివప్రియాయ నమః, ఓం త్రిలోకేశాయ నమః, ఓం శివప్రియాయ నమః.
కార్తీక పౌర్ణమి సందర్భంగా సముద్ర స్నానాలకి విచ్చేసినటువంటి భక్తులందరికీ కూడాను పౌర్ణమి సందర్భంగా శుభాకాంక్షలు. ఇది మన హిందువుల పండుగలో ఉన్నటువంటి అతి ముఖ్యమైన పండుగలు ఇదొకటి. ఇలాంటి పవిత్ర దినాలని చాలా ప్రశాంతంగా భక్తి శ్రద్ధలతో చేసుకోవాలని చెప్పి కోరుకుంటా ఉన్నాం. ఇక్కడ ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఉండటం కోసం లా అండ్ ఆర్డర్ సిబ్బందిని యాభై మందిని మరియు మెరైన్ సిబ్బంది పది మందితో ఇక్కడ బందోబస్తు ఏర్పాట్లు చేయడం జరిగింది. వీళ్ళందరినీ సూపర్వైజ్ చేయడం కోసం ఒక సర్కిల్ ఇన్స్పెక్టర్ అండ్ నలుగురు సిఐల ఎస్ఐల ఆధ్వర్యంలో ఈ బందోబస్తు చూస్తూ ఉన్నాం. మిగిలిన సిబ్బంది అంతా కూడాను వివిధ కేటగిరీలో ఉండేవాళ్ళు ఉన్నారు. అలానే భక్తులు కూడా ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఉండడం కోసం ట్రాఫిక్ రెగ్యులైజేషన్ చేసుకోవడమే కాకుండా వాళ్ళకి ఎప్పటి ఎప్పటికప్పుడు హెచ్చరికలు జారీ చేసుకోవడం కోసం చేస్తూ అడ్రసింగ్ సిస్టమ్ కూడా ఇవ్వడం జరిగింది. భక్తులందరూ కూడా పవిత్ర స్నానాలను ఆచరించి మంచిగా వారి వారి యొక్క గమ్యస్థానాన్ని చేరుకోవాలని చెప్పేసి మీ ద్వారా తెలియపరుస్తున్నాం. Thank you.
శివుడు మెచ్చిన మాసం కార్తీకం, కేశవుడు నచ్చిన మాసం కార్తీకం. శివుడు మెచ్చిన మాసం కార్తీకం, కేశవుడు నచ్చిన మాసం కార్తీకం, హరిహర ఏకోన్ముఖ మాసం కార్తీకం, ప్రకృతి పరవశించిన మాసం కార్తీకం, శివుడు మెచ్చిన మాసం కార్తీకం, కేశవుడు నచ్చిన మాసం కార్తీకం. వెలుగులకే వెలుగు వెలిగించిన ఈ దీపం, తారలనే కనుమరుగు చేసిన ఈ దీపం, భూతలమంతా ఆవరించిన ఏ దీపం, కార్తీక మాసంలో వెలిగించిన ఈ దీపం, మోక్షానికి సోపానం ఈ దీపం, మోక్షానికి సోపానం ఈ దీపం.
సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః. ఓం నమః శివాయ. ఈరోజు అత్యంత అత్యంత విశేషమైన రోజు. ఈరోజు కార్తీక పౌర్ణమి. సంవత్సరానికి ఒక్కరోజు అత్యంత చాలా విశేషమైన రోజు. ఈరోజు సముద్ర స్నానం చేసి సముద్రం వద్ద కానీ శివాలయం వద్ద కానీ దీపారాధన చేసి ఆ శివయ్యని దర్శించినచో మన జన్మ ధన్యమైపోతుంది. అందుకని వేలాది మంది భక్తులు ఇతర ఇతర గ్రామాల నుంచి వేలాది మంది భక్తులు సముద్రం వద్దకు వచ్చి స్నానాలు ఆచరించి మన కొత్తపట్నంలో వేంచేసి ఉన్న శ్రీ గంగా పార్వతీ సమేత శ్రీ నాగేశ్వర స్వామివారిని దర్శనం చేసుకొని స్వామివారి తీర్థప్రసాదాలు స్వీకరించి స్వామికి పళ్ళు స్వామివారికి నివేదనగా స్వామివారికి అర్పించి స్వామివారి దీవెనలు పొందుతూ ఉంటారు. ఈ నాగేశ్వర స్వామి దేవాలయం అనేది చాలా పురాతనమైనది. అందువలన సముద్ర తీరాన ఉన్నది ఈ- ఈ శివాలయం. అందువలన అనేక గ్రామాల నుంచి భక్తులు వచ్చి, వేలాది మంది భక్తులు వచ్చి స్వామివారి దర్శనం చేసుకుంటూ ఉంటారు.
గుండె సంరక్షణ కోసం మరింత జాగ్రత్త తీసుకోవడం అవసరం. ప్రకాశం, నెల్లూరు, కర్నూలు జిల్లాల్లో తొలిసారిగా ఆస్టర్ రమేష్ హాస్పిటల్స్ ఒంగోలులో అత్యాధునిక one sixty slice U C T seven eight zero scanner అందుబాటులోకి తెచ్చాయి. Computerized tomography coronary angiography C T C A దీనివల్ల సాధ్యమవుతుంది. సిటీసీఏ పరీక్ష వల్ల గుండెకు రక్త సరఫరా చేసే కరోనరీ ఆర్టరీస్కి జబ్బు చేసిందేమో తెలుసుకోవచ్చు. గుండెపోటు వస్తుందన్న దానికి అదే తొలి హెచ్చరిక. ఇతర పరీక్షలతో పోలిస్తే ఈ ఆధునిక పరీక్ష వల్ల ఎన్నో ఉపయోగాలున్నాయి. అసలు సమస్యని కరెక్ట్గా తెలుసుకుని తగిన వైద్యం చేసే వీలుంటుంది. గుండెకు సంబంధించిన ఏ సమస్య ఉన్నా ఆస్టర్ రమేష్ హాస్పిటల్స్ మీకు కొండంత అండ. మీరు పూర్తిగా విశ్వసించదగ్గ అత్యాధునిక ఆసుపత్రి ఇది.